ఇప్పటిదాకా మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీరు ఎమ్మెల్యేగా అవుతారు, మీరు ఎంపీగా అవుతారు అని అంటూ ఉన్నారు. మీరు మీరు అని వేరు చేయకండి. ఇది మనం, మన గెలుపు. ప్రతి ఒక్కరం బాధ్యతగా అందరూ ఓటు వేస్తే మేం కాదు అందరం గెలుస్తాము. లేదు అని అంటే ఏదో ఏదో ఒకవైపు వెళ్ళిపోతూ ఉంటుంది. అలా కాదు, అందరి గెలుపుగా ఇది అందరి బాధ్యతగా మనం తీసుకుంటే ఖచ్చితంగా గెలుస్తాము. అయితే చాలామంది నాయకులు గెలుస్తారు కార్యకర్తల కష్టం మీద, లేదంటే రకరకాల అభిమానుల మీద, ఆకాంక్ష మీద, పూజల మీద, అన్నిటి మీద బేస్ చేసుకొని ఒక అభ్యర్థి గెలిచి చట్టసభలకి వెళ్తూ ఉంటారు. వారికి అంత అవకాశం ఇచ్చాక ప్రజల్ని పట్టించుకోకుండా ఏ ఒక్క రోజు కూడా వారి దగ్గరికి రాకుండా, లేదంటే భయాందోళనతోనో మభ్యపాటు గురయ్యో అవతల వైపుకు వెళ్ళిపోతా ప్రజల్ని పట్టించుకోకుండా ఉండడం వల్ల సమాజంలో ఇప్పటిదాకా ఒక రకమైన అభిప్రాయం అనేది ఏర్పడిపోయింది. ఏంటంటే వచ్చేవాడు ఎవడు, ఈరోజు ఓట్లు అడిగి ఇంటింటికి ఓట్లు అడుక్కుని తిరిగే వాళ్ళు ఎవరు తర్వాత మనకు కనిపించరు, వినిపించరు అని మనం అనుకుంటా ఉంటాం. అది నిజమే, ఇప్పటిదాకా అలాంటివి జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇలాంటి ఒక స్టీరియో టైప్ని బ్రేక్ చేయడం కోసం మాత్రమే ఈరోజు ఎంపీ స్థానంలో పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఎమ్మెల్యే స్థానంలో నేను ఈరోజు నిలబడ్డామని మీరందరూ నమ్మాలి, ఆశీర్వదించాలి. ఎందుకు అంటే దానికి కూడా కారణం చెప్తాను. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా కేవలం ప్రజాసేవ కోసం మాత్రమే ముందుకొస్తున్న మాకు ప్రలోభాలకి గురవ్వాల్సిన అవ అవసరం కానివ్వండి, లేదు అంటే భయపడాల్సిన వ్యక్తిత్వం కానివ్వండి, లేదు. భయం ఎందుకు, ప్రలోభాలకైతే ఎలాగో మాకు అవసరం లేదు. దేవుడి దయ వల్ల, ఎంతో మంది పెద్దల ఆశీర్వాదం వల్ల, మా పూర్వజన్మ సుకృతం వల్ల సమాజంలో ఒక స్థాయిలో ఉన్నాము కాబట్టి ప్రలోభాలకు వెళ్ళే అవసరం లేదు. ఇక భయాల గురించి మాట్లాడితే గడిచిన ఐదేళ్లలో సామాన్య కార్యకర్తలు అంటే టీడీపీ, janasena, బీజేపీ కార్యకర్తలు ఈ ప్రభుత్వం వల్ల ఎన్ని రకాలైన ఇబ్బందులు పడ్డారో మా స్థాయిలో అంతకు మించిన ఇబ్బందులకి పాలయ్యాం మేము. అంతకు మించిన బెదిరింపులకి, భయాందోళనకి, ఎన్నో రకాలైన అక్రమాలకి మేము కూడా గురయ్యి ఈరోజు సమాజంలో ఉంటూ ఉన్నాం. చాలా కామన్గా ప్రతి ఒక్కరిలాగే మేము చెప్తూనే ఉన్నాను, మేము కూడా కోర్టు మెట్లు ఎక్కిచ్చారు ఈ ప్రభుత్వం మమ్మల్ని, పోలీస్ స్టేషన్ గడపలు తొక్కిచ్చారు. నీతి నిజాయితీగా ఉంటున్న పాపానికి మాత్రమే ఇది. వారికి సహకరించలేదనో, కమిషన్లు ఇవ్వలేదనో, వాళ్ళు కోరింది మేము ఇవ్వలేదనో, అడిగింది చేయలేదనో, ఇలాంటి కారణాల వల్లనే మమ్మల్ని కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టారు. అయినా కూడా రియల్ ఎస్టేట్ రంగంలో ఎంతో మంది ప్రభుత్వం మారగానే వేరే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయిన పరిస్థితి మనం మన ఈ ఇక్కడ చూస్తూనే వచ్చాం. మనం మన రాష్ట్ర స్థాయిగా చూసాం, పశ్చిమ నియోజకవర్గంలో గుంటూరులో కూడా మనం చూస్తున్నాం. కానీ ఆత్మహత్యలు చేసుకునే ఎంతో మంది మా కళ్ళ ముందు మా స్నేహితులు, మా స్నేహ కుటుంబాలు కూడా ఎన్నో మంది ఉన్నారు. కానీ మమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం మేము ఎక్కడికి వెళ్ళలేదు. కరోనా లాంటి కఠినమైన టైంలో కూడా మేము రాష్ట్రాన్ని వదిలేసి మేము ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడే ఉన్నాం, ఇక్కడే ఉంటాం. కాబట్టి ఎలాంటి భయాలకు కూడా లోనై మేము పక్కదారులు పట్టము, వేరే చోటుకి వెళ్ళము. కేవలం సమాజ సేవ కోసం, అభివృద్ధి కోసం ఈరోజు ముందున్నాం. మీరందరూ ఆశీర్వదించి తీరాలి. నేను పదే పదే చెప్తూ ఉన్నాను. ఈరోజు సమయాభావం వల్ల నేను ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకోలేకపోయినా, వచ్చి కలవలేకపోయినా, ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరిని కలవడం జరుగుతుంది. నా door to door campaign after election start అవుతుంది అని చెప్పి మీరందరూ గుర్తించాలి. పోల్ మేనేజ్మెంట్ గురించి చాలా చక్కగా చెప్పారు. నిజమే, మనకు చాలా వీక్ పాయింట్స్ ఉంటాయి, ప్లస్ పాయింట్స్ ఉంటాయి. అయితే ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఉన్నప్పుడు బలమైన అన్న బలహీనత ఉన్న అన్న తమ్ముణ్ణి చేయి పట్టుకొని తీసుకెళ్ళాలి. మీరు బలహీనులు అని అన్న ఎప్పుడు వేలెత్తి చూపించకుండా నేనున్నాను అని చెప్పి కౌగిలించుకొని తీసుకెళ్తే ఆ కుటుంబం చాలా సుభిక్షంగా ఉంటుంది. అలాగే ఈరోజు అన్నదమ్ములమైన ముగ్గురం కలిసాము. chandrababu నాయుడు గారు, pawn kalyan గారు, బీజేపీ, modi గారితో అందరం కలిసి కలిసికట్టుగా ఎందుకు వెళ్తున్నాము అని అంటే ఈ యొక్క సుభిక్షం కోసమే ఈరోజు కలిసాము. మీరా మేము, మాది మీది అనుకుంటూ మనం వెళ్తూ ఉంటే మన కుటుంబం బాగోదు, మన ఈ సొసైటీ బాగోదు, ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రం ఎప్పటికీ బాగుపడదు. కాబట్టి మనం అన్నదమ్ములుగా కలిసికట్టుగా వెళ్ళాలి. కుటుంబ సభ్యుల్లో పెద్ద చిన్న, నేను గొప్ప తక్కువ అనే భేదభావం ఏమీ ఉండదు. ఎవరు ఎక్కువ బాధ్యత తీసుకుంటే వారు గొప్ప అవుతారు. ఎవరు బాధ్యత రహితంగా పనుల్ని తప్పించుకుంటూ పక్కకి వెళ్తారో వాళ్ళు చిన్న అవుతారే తప్ప అంతకు మించి గొప్ప తక్కువ లేదా పెద్ద చిన్న అనేది ఉండదు అన్నది నా అభిప్రాయం. ఈ రోజు ఎవరు వారి భుజాల మీద ఎంత బాధ్యతని ఎత్తుకుంటారో వారెప్పుడు గొప్పవారే సమాజంలో, ఆ కుటుంబంలో. వారికి నిజంగా పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా కేవలం పదవుల స్పెల్లింగులు పక్కన పెట్టుకొని, ఆ మన ఆ మాటల్ని, ఆ బిరుదుల్ని పక్కన పెట్టుకొని ఇలా కాలర్ ఎగరేస్తూ తిరిగితే ఎవ్వరు కూడా గౌరవం ఇవ్వరు. బాధ్యత తీసుకునే వాడికే ఎప్పుడైనా గౌరవం లభిస్తుంది అన్నది మనం గుర్తుపెట్టుకోవాలి. అది మార్చిన రోజే మన సమాజంలో కూడా నిజమైన నాయకులు వస్తారు తప్ప లేకపోతే ఎప్పుడు డ్రామా క్యాండిడేట్లే ఉంటారు. గడిచిన ఐదేళ్లలో కంప్లీట్ పబ్లిసిటీ బ్యాచ్ మనం చూస్తూ వచ్చాం. పబ్లిసిటీ తప్ప మరి ఏది కనిపించని ఒక ప్రభుత్వాన్ని మనం చూస్తూ వచ్చాం. మన రాష్ట్రంలో అడుగుపెట్టిన కాడి నుంచి పబ్లిసిటీయే, పెయింట్లతో పబ్లిసిటీ, మన పాస్బుక్ల మీద పబ్లిసిటీ, పోస్టర్లతో పబ్లిసిటీ, బ్యానర్లతో పబ్లిసిటీ, అమ్మ, అయ్యా, అక్క, చెల్లి అనుకుంటూ ఆఖరికి శవ రాజకీయాలతో అన్ని పబ్లిసిటీయే తప్ప ప్రజాసేవకు ఒక్కరు ముందుకొచ్చింది లేదు. ఈ రోజు ఇంతమంది కలిసికట్టుగా రాష్ట్రం కోసం వెళ్తున్నామంటే ఎంత బాధ్యతను నెత్తిన వేసుకొని వెళ్తున్నామో మనందరం గమనించాలి. ఆ బాధ్యతను ప్రతి ఒక్కరూ మనసులో పెట్టుకొని వారి సొంత బాధ్యతగా ఓటు మాకు వేయట్లేదు అని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎవరి కోసం వారే వేసుకుంటున్నారు, మీ పిల్లల కోసం, మీ పిల్లల చదువుల కోసం, వారి అభివృద్ధి కోసం, బంగారు భవిష్యత్తు కోసం ఓటు వేసుకుంటున్నారు తప్ప ఎవరినో గద్ద మీద కూర్చోబెట్టడానికి కాదు. అయితే ఖచ్చితంగా వ్యక్తుల్ని, వ్యక్తిత్వాల్ని మనం గమనించాల్సి ఉంటుంది కాబట్టి చూసి అవగాహన చేసుకొని అభిప్రాయాన్ని తెచ్చుకుని మాత్రమే ఓటేయాలి తప్ప ఒక పార్టీకని ఒక వ్యక్తుల మీద అభిమానంతో కాకుండా ఖచ్చితంగా వారు చెయ్యగలరా లేదా అనే ఒక అనాలసిస్తో మనం ముందుకెళ్తే చాలా అద్భుతంగా మనం రాష్ట్రంలో ఉంటా ఉంటాము. ఇంకొక మరొక విషయం ఏం చెప్పాలనుకున్నానంటే, నేను ఎంపీ గారు కానివ్వండి, నేను గారు కానివ్వండి, మమ్మల్ని చూసి రేపొద్దున భావితరాల వాళ్ళు పాలిటిక్స్లో రావడానికి సంతోషంగా, నిర్భయంగా, ధైర్యంగా రావాలి అని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అన్ని రంగాల్లో ఉంటున్నారు. ఈరోజు అంతరిక్షంలోకి వెళ్ళడానికి కూడా భయపడట్లేదు, కానీ పాలిటికల్ సిస్టంలోకి రావాలంటే నిజంగా భయపడుతున్నారు ఈరోజు. అలాంటి స్టీరియో టైప్స్ ని బ్రేక్ చేయాలి అన్నదే మా ఒక ఆకాంక్ష. ఖచ్చితంగా నిజాయితీతో గెలవచ్చు, ప్రజల్ని గెలవచ్చు. నిజాయితీగా ఉంటే మనం ఈ రాష్ట్రాన్ని సక్రమంగా ఒక గాడిలోకి తీసుకెళ్లొచ్చు అనే ఒక అభిప్రాయాన్ని సమాజంలో క్రియేట్ చేయాలి అన్న సత్సంకల్పంతో ఈరోజు అన్ని పక్కన పెట్టేసి కేవలం ప్రజల కోసం ముందుకు వస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదించాల్సిన బాధ్యత మీకుంది కాబట్టి మీరందరూ అన్యదా భావించకుండా వచ్చే ఆరు రోజుల్లో మాకందరికీ సహకరించాలి. ఇంకా ఏదైనా గ్యాప్స్ ఉంటే మనలో మనమే ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది ఒక కంప్లైంట్ రూపంలో కాకుండా సర్దుకుపోయే విధానంలోకి మనం వెళ్ళిపోయి రాష్ట్రానికి మనం నిజమైన నాయకుల్ని తీసుకురావాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ బాధ్యతని ప్రతి ఒక్కరం నెత్తిన వేసుకుందాం. మీరు ఒక పది మంది బాధ్యతగా తీసుకుంటే నేను రెండు లక్షల అరవై వేల మందిని బాధ్యతగా తీసుకొని ఈరోజు తిరుగుతూ ఉన్నాను కాబట్టి మీరందరూ నన్ను మనస్ఫూర్తిగా నన్ను అభినందించాలి, ఆశీర్వదించాలి అని కోరుకుంటూ సాయి అన్నగారికి ఇంతటి అవకాశం ఇచ్చి నన్ను మీ అందరినీ కలిపి నా మీ ముందుకు నన్ను నుంచోబెడుతున్న పెట్టినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.